Welcome to Hit T V. మీ సమస్యలకి మా పరిష్కారం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈ రోజు మీ సమస్యలకి పరిష్కారాన్ని అందించడం కోసం ఈ ప్రోగ్రామ్ లో రమ్య గారు ఉన్నారు. రమ్య గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే రమ్య గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే మౌనిక. బాగున్నానమ్మా.
రమ్య గారు, ఇప్పుడు మీరు చాలా చూసుంటారు, చాలా మందికి అంటే ఇలాంటి సలహాలు ఇచ్చి ఉంటారు, న్యాయ సలహాలు. ఇప్పుడు మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా చాలా కాల్స్, చాలా మెయిల్స్ వస్తున్నాయి, మేడం మాకు ఇట్లుంది అట్లుంది అనేసి.
అవును. అవును. అవును.
సో అలాంటి ప్రాబ్లమ్ని మీతో తెలియజేసుకోవడానికి ఈ రోజు ఒక కాలర్ లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
షూర్ అండి.
హలో అమ్మా.
హలో హలో
అమ్మా నమస్తే అమ్మా,
నమస్తే మేడం.
మీ పేరు?
నా పేరు విజయలక్ష్మి.
ఓకే, రమ్య గారు ఉన్నారు, మీ సమస్యను చెప్పండి ఒకసారి.
నా సమస్య ఏంటంటే మా వారు ఇంకో దాంతో వెళ్తున్నారు.
అమ్మ మీకు మ్యారేజ్ అయ్యి ఎంత కాలం అయిందమ్మా?
పదమూడేళ్ళు అవుతుంది మేడం.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
గుంటూరు నుండి.
గుంటూరు. మీ ఆయన ఏం చేస్తారు? మీరేం చేస్తారు?
నేను హౌస్ వైఫ్, మా వారు వచ్చేసి ఏసీ మెకానిక్.
అమ్మా?
A C mechanic, electrician.
A C మె A C mechanic. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరు బాబులండి.
మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను, మా వారు, పిల్లలు.
అత్తమామలు ఎందుకు ఉండరు మీతో?
అత్త మామ అంటే మామయ్య చనిపోయాడు రీసెంట్గా.
ఆ!
అత్తయ్య వచ్చేసి బావగారు వాళ్ళ ఇంటి దగ్గర ఒక నెల, నా దగ్గర ఒక నెల ఉంటారు.
ఆ! అటు ఇటు షిఫ్ట్ అవుతూ ఉంటారు. సరే, మీ ఆయన ఓన్ హౌస్ ఉందా? రెంటెడ్ హౌసా మీది?
అంటే
Rented house. ఆయనకొచ్చే ఏసీ వ్యవహారాలతోటి వచ్చేది ఇల్లు గడిపించడానికే కాస్త కష్టం. ఈయనకి అక్రమ సంబంధాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎవరావిడ?
అది ఆమె అంతకుముందు పెళ్లి కాకముందు ప్రేమించుకున్నారంటండి.
ఓకే. ఆ!
ప్రేమించుకున్నారు, వాళ్ళు పెద్దోళ్ళు ఒప్పుకోలేదంట, వేరే పెళ్లి చేశారు ఆ అమ్మాయికి.
ఓకే.
చేస్తే మరి మళ్ళీ ఇప్పుడు పదమూడేళ్ళ తర్వాత మరి వాళ్ళ ఆయన్ని వదిలేసిందంట తను.
హుహు.
వదిలేస్తే మరి వీళ్ళు ఎట్లా కాంటాక్ట్ అయ్యారో అయ్యారు. సంవత్సరం నుండి ఇది జరుగుతుంది, నాకైతే తెలియదు.
నీకెలా తె నీకెలా తెలిసిందమ్మా అదంతా బయట వ్యవహారం? నువ్వు బయటికెళ్ళవు. ఉన్నంతలో పిల్లల్ని చూసుకోవడం ఇంట్లోనే సరిపోతుంది నీకు.
అవును మేడం, ఆయనే చెప్పాడు మేడం.
ఎలా తెలిసింది నీకు?
ఒక రోజు అడుగుతుంటే డౌట్ వచ్చి నేను ఎందుకు అంటే ఒక వారం రోజుల నుండి ఇంటికి వచ్చేవాడు కాదు. నైట్ పొద్దున్నే వచ్చేవాడు, నైట్ వెళ్ళేవాడు అతను, పొద్దున్నే వచ్చేవాడు.
ఓకే.
ఏంటి ఏంటి అని డౌట్ వచ్చి అడిగితే చెప్పాడు మేడం, పలానా పలానా అమ్మాయిని ఉంచుకున్నాను నేనని.
మా ఇద్దరం మేము లవర్స్‌మి. ఇప్పుడు మళ్ళీ మా ఇద్దరికి కనెక్ట్ అయ్యింది. మేము ఇద్దరం సహజీవనం చేస్తున్నామా? లేకపోతే ఊరికే ఫ్రెండ్‌షిప్‌లో ఉన్నాడా?
సహజీవనే మేడం, కలిసారంట, ఇద్దరం ఇష్టపడి.
ఇల్లు తీసుకు ఆవిడ ఒక్క నిమిషం అమ్మా. ఆవిడకేమన్నా ఇల్లు తీసి ఆహ్, సెపరేట్‌గా కాపురం పెట్టాడా? లేకపోతే ఆవిడ ఇంటికి ఈయన రెగ్యులర్‌గా ఎళ్లొస్తున్నాడా?
ఈయనే వెళ్ళి వస్తున్నాడు, దాని సొంత హౌసే, ఇది వాళ్ళ ఉండిద్ది తను.
ఆహాహా! ఓకే.
తనకి ఒక బాబు ఒక పాప.
ఆ!
హ్మ్. వస్తా ఎళ్తా.
ఎంత మీ మీ ఆయన వయసెంతుంటదమ్మా?
మా ఆయన వయసా ముప్పై దాకా ఉంటది మేడం.
ఓర్ని చిన్న పిల్లలే. సరే మరి ఇంగ ఇది ఎవరికైనా తెలుసా? మీ అత్తమామలకి, మీ అత్తగారికి గాని?
ఆ! అంతా అయింది మేడం.
ఎవరి పె
అందరిలో పెట్టాము, ఇది చేసాము, అంతా అయిపోయింది.
ఏమంటాడు? అందరిలో పెడితే ఏమంటున్నాడు?
అంతకుముందేమో మాటిచ్చాడు ఎళ్ళను అది ఇది అని.
ఓకే.
ఇప్పుడేమో మళ్ళీ పెడక తిరిగాడు. నేను దాన్ని కూడా ఉంచుకుంటాను, దానికి మాటిచ్చాను, నాకు అదే మనసులో తలుస్తుంది.
ఓర్ని!
ఆ!
ఆ అమ్మాయితో ఏమన్నా మాట్లాడావా నువ్వు?
నేను ఆ! మాట్లాడాను మేడం.
హ్మ్.
అది కూడా అంటుంది మాకిష్టమై కలిసాము. నేను అయితే ఇప్పుడు వద్దనుకుంటున్నాను. మరి మీరు మీరు పడండి నాకెందుకు అంటుంది. మళ్ళీ ఏమో ఫోన్లు చేసుకొని మాట్లాడుకుంటున్నారు.
ఓర్ని తెలివితేటలు ఇవన్నీ.
ఆ! ఏ ఆ!
మీ ఆయనే వస్తున్నాడు. నేను ఆగమంటే ఆగిపోతాను. మీ ఆయన్ని రాకుండా ఆపుకో కావాలంటే అని జెప్తుంది నీతో.
ఆ! అవును మేడం.
ఓర్ని! ఆ! ఆళ్ళ పిల్లల వయసెంతుంటదమ్మా?
ఎటు ఒకళ్ళేమో సెకండ్ ఇయర్ అట్టుంది. పిల్ల మెచ్యూరి అయిందంట మేడం. మరి ఆ పిల్ల ఏం చదువుతుందో తెలీదు.
అదేరే! ఆ పిల్లకి కనీసం అంటే ఓ పదేళ్లన్నా ఉంటే ఆ పిల్లకి ఒక ఊహ ఉంటది కదా! అమ్మేంటి ఇట్లా
ఆ! అంటే మెచ్యూరి అయింది కదా! ఉంటాయిగా పదమూడు ఏళ్ళు, పద్నాలుగు.
ఉంటాయా? కనీసం పన్నెండు, పదమూడేళ్లుంటాయి. ఉన్నంతలో కాస్త ఒక అవగాహన ఉంటది.
ఆ!
ఎవరో అంకుల్ వస్తున్నాడు ఇంటికి, అమ్మ ఇలా బిహేవ్ చేస్తుంది అని.
ఆ!
అయినా బుద్ధి లేదు. సరే మీ ఆయన బుద్ధేమైందమ్మా?
ఆ!
పెద్ద మనుషుల్లో పెట్టిన తర్వాత చుట్టాల్లో పెట్టినా కూడా ఇంకా నాకు ఆ అమ్మాయే కావాలి ఏం చేసుకుంటావో చేసుకో అంటున్నాడా?
అదేగా మేడం. హ్మ్. అవును మేడం. నాకు ఆ అమ్మాయే కావాలి. నన్ను ఒప్పియాలని చూస్తున్నాడు మేడం. నాకేమో అది అసలు ఇష్టం లేదు అట్లా. అట్లా.
ఏటి పెళ్లి చేసుకుంటానా? లేకపోతే ఉంచుకుంటాననా?
ఉంచుకుంటానంటున్నాడు. నేను అంటే పెళ్లి చేసుకుంటానని చెప్పాడంట. ఒప్పించి పెళ్లి చేసుకుంటానని చెప్పాడంట.
ఓర్ని! నీ ఎనకాల ఎవరు బలగం లేదమ్మా? మీ ఇంట్లో వాళ్ళెవరు లేరా అడగడానికి?
అమ్మో! అమ్మోళ్ళేమో అమ్మోళ్ళ పని అయిపోయింది మేడం. అన్నీ అడిగి చేసి అంతా అయ్యింది కూడా గోల గోల అయిపోయింది. అయినా కానీ ఇప్పుడు మళ్ళీ మొదటికొచ్చాడు. నాకు అదే తెలుస్తుంది. దానికి మాట ఇచ్చాను, మోసం చేశాను అంటాడు. ఏంటి మేడం నన్ను చేసుకోండి మళ్ళీ తనకు మాట ఇచ్చాను, ఇది చేశాను అంటే ఎట్లా ఉంటది మేడం నాకు?
అవునవును. నిన్ను చేసేది మోసం కాదా ఆయన దృష్టిలో?
అదే అంటున్నాడు. అదేమన్నంటే మిమ్మల్ని ఏమన్నా రోడ్డు మీద పడేసానా? నేను చూస్తాను, మిమ్మల్ని చూస్తాను, దాన్ని చూస్తాను, ఇద్దరిని ఇద్దరు కావాలి నాకు అని అంటున్నాడు.
ఇదే తప్పు నువ్వు చేస్తే ఆయన యాక్సెప్ట్ చేస్తానన్నాడా? అడిగావా నువ్వెప్పుడైనా ఇలాగా?
అడిగాను మేడం. అడిగితే నీ ఏమంటల్లా, ఎట్లా చేస్తావు అది ఇది అని అంటాడు.
ఏమంటాడు? ఎదురు. ఆహ్, నువ్వేమో ఆహ్, మంచిగా ఉండాలి. ఆయన మాత్రం ఎన్ని తిరుగుళ్ళన్నా తిరిగొస్తాడు.
ఆ! తిరిగి వస్తాడంట.
ఓకే.
నువ్వేం చేసుకుంటావో చేసుకో, నాకెందుకు, నేను వెళ్ళేది వెళ్ళేది చేసేది చేసేది అని అంటున్నాడు. నన్ను ఒప్పియాలని చూస్తాడు.
నువ్వేమన్నా పని చేస్తావమ్మా? ఏం చదువుకున్నావు? ఏమైనా వర్క్ చేస్తావా?
నేను పెద్దగా ఏం చదువుకోలే మేడం. ఇంట్లోనే పిల్లల్ని చూసుకుంటా, వంట అది సరిపోయిద్ది. నేను తిక్కలదాన్ని అయ్యాను కాబట్టి నన్ను ఆట ఆడిచ్చాడు మేడం ఈ రకంగా.
మా ఏడవకండి మీరు.
మా అమ్మ నాన్న పని అయిపోయింది మేడం. అన్నయ్యని చూస్తే వాళ్ళది వాళ్ళకే సరిపోయిద్ది, నన్ను ఏం చూడగలుగుతారు? ఎవరైనా ఎంతవరకు పట్టించుకుంటారు? అందరిలో పెట్టాను, అన్ని చేశాను, అయినా కానీ మారట్లా. అదే కావాలి నాకు, అదే ఆలోచనలో ఉంది. నేను మనశ్శాంతికి పని కూడా చేయలేకపోతున్నాను అని అంటున్నాడు.
పోలీస్ స్టేషన్‌లో ఏమైనా కంప్లెయింట్ ఇచ్చావమ్మా ఎప్పుడైనా?
ఆహా, ఇవ్వలేదు మేడం. ఇదే పెద్ద మనిషి.
ఎందుకంటే నువ్వు పోలీస్ స్టేషన్ దాకా వెళ్తే కాపురం పోతదేమో, మళ్ళీ తెగిచ్చేసి సాంతం ఎళ్ళిపోతాడేమో అమ్మాయి దగ్గరికి అని నీ భయం.
ఆ అవును, మళ్ళీ ఏలుకుంటాడో లేదో ఇట్లా చేస్తాను నేను అల్లాడుతున్నాను.
అసలు అడ్డంగా నీ గొంతు కోస్తున్నట్టే లెక్క. నీకు వేరే ఆప్షన్ లేదు. ఎక్కడికి వెళ్ళలేవు. తెగిచ్చి ఇండివిడ్యుయల్‌గా బతకలేవు.
అవు- ఆ, అదే అదే మేడం, అదే అలసైపోయింది ఇప్పుడు ఆయనకి.
ఇక నేను చెప్పిన క అదే నువ్వు ఏం చెయ్యి ఏమి చేయడానికి ఈవిడది ఏమీ లేదు. ఈవిడ దగ్గర దమ్ము, ధైర్యం ఆహ్, స ఫైనాన్షియల్‌గా కూడా పెద్దగా ఏమీ లేదు కాబట్టి, నేను ఏ తప్పులు చేసినా అమ్మాయి నోరు మూసుకొని ఇంట్లో ఒక పనమ్మాయిలాగా ఉంటదిలే అని వ అతని ధీమా అంతేనా?
అవును మేడం. ఆ, అవును మేడం, అదే మేడం.
ఏమనుకుంటున్నావు మరి నువ్వు?
ఏమనుకుంటున్నాను, నాకైతే అసలు అమ్మాయి జోలికి వెళ్ళకుండా ఉంటే చాలు అనిపిస్తుంది మేడం. నా దగ్గర ఉండి పిల్లల్ని నన్ను చూసుకుంటే చాలు అనిపిస్తుంది.
అరెరే! కాదు. అతను ఆల్రెడీ తప్పు చేయడం స్టార్ట్ చేసేసాడు. తప్పుడు మార్గంలోనే ఉన్నాడు.
ఆ చేసేసాడు, ఉన్నాడు.
వాళ్ళిద్దరిని నువ్వు ఏం చేయగలవో నీ నీ మాక్సిమం నీ తాహత కొద్దీ నువ్వు చేసావు. నువ్వేం చేయగలవు?
అవును మేడం.
పెద్ద మనుషులు పంచాయతీలు పెట్టగలవు.
ఇంక నేనే
రెండు కుటుంబాల్లో మీటింగ్ పెట్టగలవు. ఆయన పరువు తీయగలవు.
అంటే వాళ్ళ అమ్మోళ్ళకి రీసెంట్ గా దాని అమ్మోళ్ళకి అసలు తెలియదు మేడం.
భయపెట్టి
ఇది గుట్టు గుట్టుగా రానిచ్చి పిల్లలకు కూడా వాళ్ళ పిల్లలకి అంకులు నా ఫ్రెండ్ అని చెప్పిందంట.
అదేలేమ్మా.
ఆ పిల్లలు
సరే ఉంచుకున్నాననైతే చెప్పలేదు గదా ధైర్యంగా.
ఆ పిల్లలకి చెప్పలేదు. పిల్లలు నా పిల్లలు ఇది అవ్వాలా, నా పిల్లలు అది ఇది అని అందా మేడం అంత ముందు ఒకసారి.
ఆ!
మరి నా పిల్లలు నా పిల్లలు ఎంత ఇది అవుతున్నారు, ఎంత నన్ను రోజు కొట్టుతాడు మేడం బాగా, ఎట్లా పడితే అట్లా కొట్టి గొంతు కాయబిసికి ఎట్లా పడితే అట్లా చేశాడు.
ఏది? అబ్బబ్బా! ఈ సంవత్సరం నుంచేనా? అంతకు ముందు కూడా కొట్టేవాడా?
అంత ముందు లేదు మేడం. ఇది ఇప్పుడు ఇట్లా అయ్యాక నేను అడుగుతున్నానని నన్ను కొడుతున్నాడు ఇష్టం వచ్చినట్టు.
అవునులే. అవునులే అమ్మా. ఎందుకంటే నువ్వు ఇక ఆహ్, ఏమైనా లీగల్‌గా ఎళ్తావేమో ఎందుకొచ్చింది అన్న దాంతోటి నిన్ను కొట్టడం కంట్రోల్ చేయడానికి చూస్తున్నాడు. లేదా బాగా కొట్టి, కొట్టి నువ్వే బయటికెళ్ళిపోయేలాగా ప్లాన్ చేయాలని చూస్తున్నాడు.
అవును
నువ్వు ఒప్పుకోకపోతే ఇక కొట్టడం ఒకటే అతనికున్న ఆప్షన్.
అవును మేడం.
అయి కొట్టడం కూడా స్టార్ట్ చేసాడు.
అవును మేడం.
నువ్వేమనుకుంటున్నావు? ఇప్పుడు ఆస్తులేమైనా ఉన్నాయా మీ ఆయనకి?
ఏం లేవు మేడం. ఉంటే వాళ్ళ అంత ముందే వాళ్ళు ఇచ్చి చేసేవాళ్ళేమో. ఏం లేవు అని ఇట్లా తోడికి వెళ్ళి ఇచ్చేది అన్నట్టు వాళ్ళ అమ్మ వాళ్ళు ఇవ్వకుండా మరి ఎట్లా చేశారు ఆ పిల్లల్ని కొట్టి.
సరే అప్పుడంటే చిన్న పిల్లోడు ఇంట్లో ఆస్తులు లేవు.
ఆ
మీ ఆయన ఏమి సంపాదిచ్చాడా అని అడుగుతున్నాను నేను.
ఆహా ఏం లేదు మేడం, మామూలుగా చేసుకో.
వచ్చిన డబ్బులు ఇల్లు గడవడానికే సరిపోతది.
ఆ రెంట్లకి పిల్లల ఫీజులకు కానీ దీనికి దానికి సరిపోదు.
ఆ అమ్మాయికి ఓన్ హౌస్ ఉందంటున్నావు కదా! సొంత ఇల్లు ఉందన్నావు కదా!
ఆ అవును మేడం.
ఆవిడకి ఎక్కడి నుంచి వచ్చింది? ఆవిడ ఆ అమ్మాయి ఏదైనా పని చేస్తదా?
ఆ నర్స్ అంట మేడం.
నర్స్.
హాస్పిటల్లో నర్స్ అంట.
నర్సు ఉన్నంతలో ఏదో ప్రాపర్టీ కూడా సెట్ చేసుకుంది. ఇండివిడ్యుయల్‌గా బతకగలదు ఆ అమ్మాయి.
బతకగలదు.
మరి నువ్వెందుకు బతకలేకపోతున్నావు ఇండివిడ్యుయల్‌గా?
నేనే నాకే పని రాదు మేడం. కాకపోతే మేము ఇప్పుడు సిటీలో ఉంటున్నాం కదా, మా ఊర్లో అయితే ఏదన్నా పని చేసుకోగలుగుతాను. మేము పద్మశాలీలం మేము.
హ్మ్.
ఇక్కడ వచ్చేసి షాపుల్లోకి అట్లా వెళ్ళొచ్చు. పిల్లలు వచ్చే తలకి వాళ్ళకు వండి పెట్టి ఇది చేసుకునే సరిపోతుంది నాకు, ఖాళీ దొరకదు అనమాట.
అమ్మా ఈ రోజున ఒక్క నిమిషం అమ్మా. ఈ రోజున మహిళలు ఫైనాన్షియల్‌గా ఫ్రీగా లేకపోతే, ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటారు. నువ్వు ఈ రోజున మీ ఆయనకి ఎందుకు సరెండర్ అయిపోయావో తెలుసా? మీ ఆయన కొడుతున్నా, తిడుతున్నా, అక్రమ సంబంధాలు పెట్టుకున్నా నువ్వెందుకు సరెండర్ అయ్యి మాట్లాడుతున్నావో తెలుసా?
అవును మేడం.
ఎందుకు తెలుసా?
చెప్
ఫైనాన్షియల్‌గా నీకు ఫ్రీడమ్ లేకపోవడం. మీ ఆయన తీసుకొచ్చి ఆ వెయ్యి రూపాయలతోటే నువ్వు ఆహ్, బియ్యం తెచ్చుకొని వండుకోవాలా, పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టుకోవాలా, నువ్వు ఆటిలతోటే తిండి తినాలా, ఇంకా అందులోనే షెల్టర్‌లో ఉండాలి.
అవు
ఇక ఇవి లేకపోతే నాకు జీవితం లేదు. ఎందుకంటే నేనేమి పని చేయలేను.
అదే అదే ఆయన ధీమా ఇప్పుడు మరి.
కదా! ఇప్పుడు అదొక్కటి నువ్వు చేయగలిగితే మీ ఆయన అంతు నువ్వు తేల్చగలుగుతావుగా తల్లి.
అవును మేడం.
ప్రాబ్లమ్ నీది. నీ ప్రాబ్లమ్ ఎవ్వరు ఒక్క నిమిషం నాన్న నేను చెప్పేది వినండి ఇప్పుడు.
అంటే చెప్పండి మేడం.
తర్వాత మళ్ళీ మాట్లాడతాను మీతోటి వినండి.
చెప్పండి.
మీ ప్రాబ్లము మీరే సాల్వ్ చేసుకోవాలి. మీ ప్రాబ్లమ్‌కి ఎవ్వడు ఇక్కడ ఎవ్వడు సపోర్టు జెయ్యరు. ఎందుకు అంటే ఇందాక మీరే ఒక మంచి మాట అన్నారమ్మా. ఈ రోజున సమాజం అలాగే ఉంది. తల్లిదండ్రులైనా, అన్నదమ్ములైనా, అక్కచెల్లెళ్ళైనా ఒకరోజు తిండి పెడతారేమో, అయ్యయ్యో! అని ఓదారుస్తారేమో గాని జీవితకాలం కూర్చోబెట్టి ఎవరు పోషించరు. అది పూర్వకాలం. ఒక బ ఒక ఇరవై, ముప్పై ఏళ్ల క్రితం మేనమామలో వీళ్ళు వాళ్ళు అంటే మీ అన్నయ్యలు వాళ్ళు, అరే!
అవును మేడం.
నా చెల్లి జీవితం నాశనం అయిందని ఇంట్లో పెట్టుకొని ఏదో జేసేవాళ్ళు. ఇప్పుడు ఆ సీన్ లేదు.
అవును మేడం.
ఇలాంటి వ్యక్తితో బతకాలా? వద్దా? రెండే ఆప్షన్స్ నీకున్నాయి. ఇలాంటి వ్యక్తితో బతకాలి అంటే నీకున్న ఆప్షను ఇలాగే డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయి, నీ జీవితం అడ్డంగా సర్వనాశనం అయితే జేశాడు. ఆవిడతో మోజున్నంత కాలం, ఆవిడకి ఈయన అవసరం ఉన్నంత కాలం వాళ్ళైతే ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటారు. ఇలాగే ఈ అక్రమ సంబంధం ఎక్కువ కాలం కంటిన్యూ అవ్వడానికి కూడా అవకాశం ఉంది. ఆవిడకి ఎవరన్నా దొరకాలి కొత్తోళ్ళు, లేదా మీ ఆళ్ళిద్దరికి ఏదైనా గొడవ జరిగి మీ ఆయన డ్రాప్ అవ్వాలి. ఈ రెండు జరిగితేనే
వాళ్ళకి గొడవ అవకాశం లేదు మేడం. ఒకరికొకళ్ళు ఎంత ఇదిగా ఉంటున్నారంటే నాకంటే మూడు చెప్పండి.
అదే అదే ఒక్క నిమిషం అమ్మా. ఉన్న ఆప్షను. అది అది జరిగే పనా కాదా అంటే వాళ్ళిద్దరూ లవర్స్ కాబట్టి వాళ్ళిద్దరికి ఒకళ్ళంటే ఒకళ్ళకి అవసరం ఉంది. నువ్వు విలన్‌వి ఇందులో. నువ్వు అడ్డున్నావు కాబట్టి వాళ్ళు ఇంకా అన్యోన్యంగా ఉంటున్నారు. ఎక్కడేమైనా గొడవ చేస్తావా? ఏదైనా న్యూసెన్స్ చేసినా వాళ్ళు విడిపోకూడదు కాబట్టి ఆ బంధం చాలా స్ట్రాంగ్‌గా పెట్టుకున్నారు వాళ్ళు ఒక రకంగా.
అవును మేడం.
కదా! సో, ఇప్పుడు బాలు నీ గ్రౌండ్‌లో ఉంది. నువ్వు ఆలోచించుకోవాలి. ఇలాంటి వ్యక్తితో నేను ఉండాలా? వద్దా? ఉండాలి. ఎందుకంటే నీ జీవితం పదమూడేళ్ల జీవితం. అతను మన అతని ఇంట్లో నుంచి బయటికెళ్ళిపోతే నువ్వేమీ చేయలేవు.
అవును మేడం.
నువ్వెళ్ళొద్దు. ఎందుకంటే నిన్ను వెళ్ళమని చెప్పలా. అతనే తప్పు చేసి, అతనే నీకు పనిష్మెంట్ ఇస్తే నువ్వు పనిష్మెంట్ పడాలా?
చెప్పలా.
పనిష్మెంట్ పడాల్సింది ఆయన కదా!
అదేగా మరి.
అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు ఒక పది మంది స్త్రీలకి ఉండాల్సిన ధైర్యము తెచ్చుకోవాలి. అలా నువ్వుంటే నీ ప్రాబ్లము నువ్వే సాల్వ్ చేసుకోవాలి. నువ్వు సైల్ సాల్వ్ చేసుకోవాలంటే నువ్వు ధైర్యంగా ఉండాలి. నువ్వు ధైర్యంగా ఉండాలంటే నీకు ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండాలి. ఫైనాన్షియల్ సపోర్ట్ ఎవరిస్తారు?
అవును మేడం.
ఎవ్వరు ఇవ్వరు. నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం చెయ్యొద్దు. అంటే భర్తను వదిలేస్తానండి నేను, ఈ వీడేదైనా మారతాడేమో అని ట్రై చేశాను, మారలేదు కాబట్టి ఇలాంటి వ్యక్తి నాకు అవసరం లేదండి, నేను వెళ్ళిపోతాను బయటికి అని వెళ్ళకు. ఎందుకంటే ఆహ్, కాదమ్మా, కొంత ఒక స్టేజ్ తర్వాత ఆయన కొట్టే తన్నులకి వీటికి వాటికి నువ్వు వెళ్ళిపోతావు.
వెళ్తానంటలా.
నువ్వు భరించలేవు. ఎందుకంటే ఆయన నువ్వు ఒప్పుకోవట్లేదు సెకండ్ మ్యారేజ్ చేసుకోవడానికి. ఆ అమ్మాయితో అక్రమ సంబంధం కంటిన్యూ చేయడానికి నువ్వు గొడవ పెడుతున్నావు. ఇక నీకు ఆయనకున్న ఆయుధం ఏంటి? నిన్ను ఒప్పించటానికి ఖచ్చితంగా కొట్టడం బాగా ఎక్సీడ్ అయిపోతది. ఆ కష్టాలు పడలేక నువ్వేం చేస్తావు? సూసైడ్ అటెంప్ట్ అన్నా ట్రై చేస్తావు. నీ వాల్యూ తెలియాలి కదా అని.
అయి అది కూడా అయింది మేడం, అది కూడా అయింది. సూసైడ్ అది కూడా చేసుకున్నాను. అయినా కానీ
అదే తెలిసి తెలియక ఒక నిమిషం అమ్మ, తెలిసి తెలియక కోపాల్లో చేసే ఈ పని ఎవరికి లాసు? నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేస్తే వాడికి పీడ వదిలిపోద్ది. ఇద్దరు పిల్లలు నిన్ను నమ్ముకొని భూప్రపంచంలోకి వచ్చిన ఇద్దరు పిల్లలు అనాథలవుతారు.
పిల్లలున్నారు.
అలాంటి తండ్రి దగ్గర పెరగడం బావుంటదా? నీ దగ్గర పెరగడం బావుంటదా? నువ్వు కూలి పనో నాలి పనో చేసి గంజి పెట్టినా వాళ్ళకి గౌరవమే. నువ్వు ఈ కష్టం తట్టుకోలేక నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే ఎవరికి లాసమ్మా? బాధపడకు తల్లి. ఇప్పుడు నేను చెప్పేది నువ్వు కొంచెం ధైర్యంగా నీ ప్రాబ్లమ్ నువ్వు సాల్వ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాసేపు ఓపికగా వినండి. ఆల్రెడీ ఏడ్చి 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 ఎండిపోయావు ఒక రకంగా.
చెప్పండి.
సో ఇప్పుడు నువ్వు ఒక పది మందికి స్త్రీలకు వచ్చే ధైర్యం నువ్వు తెచ్చుకోగలిగితే ఈ ప్రాబ్లం నిదానంగా సాల్వ్ అవుతుంది. ఎందుకంటే ఇది డైవర్స్ కేసు కాదు, కోర్టుల చుట్టూ వెళ్లాల్సిన కేసు కాదు. నీకు భర్త కావాలని అనుకుంటున్నావు, భర్త చెడు మార్గంలో తిరుగుతున్నాడు.
అవును.
చెడు మార్గం నుంచి మళ్ళీ నీ దారిలో కన్నా తెచ్చుకోవాలి, లేదా ఆయన ఇలాగే ఉండాలి. అంతేగాని నువ్వు లీగల్గా వెళ్ళిపోయో ఇంకొకటి అని, లేకపోతే అతను వెళ్ళిపోతే నువ్వేం చేయాలో చెప్తా. అతను వెళ్ళిపోతే నువ్వు ఆపలేవు కదా. ఆ!
ఆపలేనుగా మరి.
అతనిప్పుడు ఇంట్లో ఉన్నాడు కాబట్టి, నీ దగ్గర ఒక గ్ర నీ బాల్ నీ గ్రౌండ్‌లో ఉంది. ఉండాలా? వద్దా అని. నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఉండనే చెప్తా. ఎవత్తో వచ్చి నీ కాపురం నాశనం చేసేసి మీ ఆయన్ని పట్టుకుపోతే వదిలేయ వదిలేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయనకి బుద్ధి రావాలి కదా! ఇద్దరు పిల్లలకి తండ్రాయన. నువ్వు తీసుకునే డెసిషన్ వాళ్ళకి జీవిత కాలంలో తండ్రి లేకుండా అవుతాడు. సో, ఆ పాపం ఆయనకే వెళ్ళని. ఉంటాడా? సర్దుకొని ఉంటాడు. లేదు అతనే బయటికెళ్ళిపోయాడనుకో, ఇక ఆళ్ళిద్దరిని చీల్చి చెండాడటం ఎట్లాగా అనేది నేను చెప్తాను. ఈ అది గుర్తుపెట్టుకొని ఫాలో అవ్వు.
అంటే ఇప్పుడు మామూలుగా ఏమంటున్నాడంటే నేను నిన్ను ఉంచుకో నిన్ను చూస్తాను దాన్ని చూస్తాను దాన్ని మడికి వదులుకోలేను అంటున్నాడు మేడం.
అలా నువ్వు చెయ్యాలి అంటే అదేనమ్మా! నీకిప్పుడు వేరే ఆప్షన్ లేదుగా. నువ్వేమన్నా మీ ఆయన్ని వదిలేసి బయటకొస్తావా? కదా!
రాలేను కదా మరి, పిల్లలు ఉన్నారు.
నువ్వు ఈ టాపిక్కే ఎత్తమాకు ఇంట్లో.
అవును మేడం.
ఇప్పటి నుంచి నువ్వు ప్లాన్ చేసుకో. ఏమని? థర్టీన్ ఇయర్స్ నేను కాపురం చేస్తే, ఈ రోజున వాడెప్పుడో లవ్ చేసిన అమ్మాయి వచ్చింది కదా అని, ఉంటే ఇద్దరు ఉండండి. నీకు బియ్యం బస్తా ఏస్తున్నా, దానికి బియ్యం బస్తా ఏస్తున్నా అని జెప్తున్నాడు. నా వాల్యూ ఆ అమ్మాయితో సమానం కాదు. అంటే ఇతను నన్ను ఒక పనిదానిలాగా చూస్తున్నాడు ఇంట్లో. కాబట్టి నాకు నేనుగా నా ఇక్కడ ఆ ఇంటికి నేనొక మహారాణిలాగా ఫీల్ అవ్వాలి అంటే, నేను ఫైనాన్షియల్‌గా గట్టిగా ఉండాలి.
అవును మేడం. అవును.
రేపొద్దుట అతనే నన్ను వదిలేసినా నేను బతకాలి కదా! అప్పుడు బ్యావ్ బ్యావ్ అని సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్న రోడ్ల మీద పరిగెత్తుకుంటూ అన్నింటికో, అమ్మింటికో పరిగెత్తటం కాదు. ఇప్పుడు నీకు అర్థమైపోయిందిగా మీ ఆయన ఏ రోజన్నా నిన్ను మోసం చేస్తాడు.
అవును.
ఈలోపు నీకున్న ఆప్షన్స్ చెప్తున్నా. నువ్వింకా అతనింకా బయటికెళ్ళిపోలేదు. నిన్నేం బయట పడేయలా. సో, నీకింకా ఇంట్లో గ చ ప్లేస్ ఉంది కాబట్టి, ఇలాంటి ప్లేస్ నాకు అవసరం లేదు మేడం అనుకున్నా కూడా, నువ్వు కొంతకాలం ఉండాలి. ఎందుకు అంటే, ఫైనాన్షియల్‌గా నువ్వు స్ట్రాంగ్ అయ్యే వరకు నువ్వు ఆ ఇంట్లో ఉండాల్సిందే. మరి ఫైనాన్షియల్‌గా నేనెలా స్ట్రాంగ్ అవుతానండి? ఇది ఊరు, నన్నెవరు పట్టించుకుంటారు? నేను ఏ పని చేయగలను అంటే, దానికి సంబంధించి ఆ సరౌండింగ్స్‌లో ఎవరెవరు ఏం చేయగలుగుతున్నారు? నువ్వు ఇంట్లోనే ఉండి చేయగలిగే పనులేమన్నా ఉన్నాయా? లేదా బయటికి వెళ్లి చేయగలిగే పనులేమన్నా ఉన్నాయా? అని ఒక వన్ వీక్ నువ్వు ట్రై చేస్తే, ఈ రోజున పని చేయడానికి లేని అవకాశాలు ఏమీ లేవమ్మా. గౌరవంగా చేసే ఏ పనికన్నా నీకు అవకాశాలుంటాయి. నువ్వు తలుచుకోవాలి, థింక్ చేయాలి. నాకు ఈరోజు ఒక ప్రాబ్లమ్ వచ్చింది. నా భర్త నన్ను ఒక పనమ్మాయిలాగా ట్రీట్ చేస్తున్నాడు. అయినా నేను సర్దుకొని ఉంటున్నా. నాకొక వాల్యూ లేదు ఇంట్లో. రేపొద్దుట అతనే నన్ను వదిలేస్తే నేను కేసులెయ్యాలి, కోర్టుల చుట్టూ తిరగాలి, నా ఇద్దరు పిల్లల్ని నేను పోషించుకోవాలి. అలా పోషించుకోగలిగినప్పుడే అతనితో నేను ఫైట్ చేయగలను అని నువ్వు స్ట్రాంగ్‌గా ఇప్పుడు నేను చెప్పినట్లుగా మీ అన్నయ్య వాళ్ళనే అడుగుతావో, ఎవరినన్నా అడుగుతావో, ఓ బడ్డీ కొట్టే పెట్టుకుంటావో, మీ ఆయన ఒప్పుకోకపోయినా ఎప్పుడైతే నువ్వేదన్నా వర్క్ చేస్తాను అని అన్నావో, మీ ఆయన రివర్స్ అయ్యి మళ్ళీ కొట్టడం స్టార్ట్ చేస్తాడు.
అవును మేడం.
అప్పుడు నువ్వు చేయాల్సిన పని, మీ ఆయన కొట్టినప్పుడల్లా కంప్లెయింట్ ఇవ్వమ్మా. కేస్ పెట్టమని చెప్పట్లా నేను. పోలీస్ స్టేషన్‌కి కంప్లెయింట్ ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే రేపొద్దున మీ ఆయన నిన్ను వదిలేసి ఎళ్ళిపోయాడనుకో, కనీసం ఈ నువ్విచ్చిన ఈ కంప్లెయింట్‌లన్నీ ఇదిగోండి ఇన్ని సార్లు నన్ను కొడితే కూడా నేను సర్దుకున్నా. ఈ రోజున ఆ అమ్మాయితో ఇలా ఎళ్ళిపోయాడు. అప్పుడు నువ్వు పెట్టే కేసు చాలా స్ట్రాంగ్‌గా ఉంటదమ్మా. అలాగే నీ మీద చెయ్యేయడానికి మెల్లగా తగ్గుతది కూడా. ఓకే. ఈ అమ్మాయికి ధైర్యం వచ్చింది. తన ప్రాబ్లమ్ తను సాల్వ్ చేసుకుంటుంది. తనే ఒక భద్రకాళి అవతారం ఎత్తింది. ఇక ఈ అమ్మాయిని నేనేమి చేయలేనని ఎనకాల తిరుగుతాడు. తిరిగేది నువ్వు ఆపలేవు ఎలాగో.
అవును మేడం.
మారి వచ్చే రోజు వరకు నువ్వు వెయిట్ చేయి. కాపురం వదులుకోమాకు. మారకపోతే అతనే బయటికి వెళ్ళిపోతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా నువ్వు ఆహ్, నిన్ను బయటికి తరిమేస్తున్నా కూడా నువ్వు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇవ్వడం చేస్తూ ఆ ఇంట్లోనే ఉండడానికి చూడు.
హ్మ్.
ఒకవేళ అతనే వెళ్ళిపోయాడనుకోమ్మా, పోలీస్ స్టేషన్‌లో అందరి మీద కంప్లెయింట్ ఇచ్చి ఆ అమ్మాయి మీద కూడా అలాగే డొమెస్టిక్ వయలెన్స్, మెయింటెనెన్స్ కేసు చాలా అర్జెంట్‌గా ఫైల్ చేయండి.
అదే.
ఎప్పుడు వేయమని చెప్పాను?
హ్మ్.
మీ ఆయన నిన్ను వదిలేసి వెళ్ళిపోయినా, నిన్ను బయటికి తరిమేసినా.
హ్మ్. హ్మ్.
ఈ మూడు కేసులు వేసుకోవాలమ్మా. మీరు ప్రైవేట్ లాయర్‌ని పెట్టుకోగలిగితే పెట్టుకోండి. లేదా గవర్నమెంట్ లాయర్‌ని కూడా పోలీసుల దగ్గరికెళ్లి అడిగితే వాళ్ళు ఎక్కడో అడ్రెస్‌లు చెప్తారు. అక్కడికి వెళ్లి నువ్వు కంప్లెయింట్ ఇచ్చుకొని కేస్ ఫైల్ చేసుకోవడానికి అవకాశం ఉంటది.
హ్మ్.
అలా నువ్వు కేసులు వేస్తే ఈ రోజున మెయింటెనెన్స్ కేసులు చాలా ఎక్కువ ఆర్డర్ అవుతున్నాయి.
ఓకే.
నీ ఇద్దరి పిల్లలకి, నీకు కోర్టు చాలా మంచి ఆర్డరే ఇస్తది. అవి కట్టలేక నీ కాళ్ళ దగ్గరికొస్తాడు. రాలేదు, అతనే డైవర్స్ కేస్ వేశాడు. నువ్వు ఆ కేస్ ఫైట్ చేయి.
హ్మ్.
ఆ కేస్ ఫైట్ చేస్తే నీకు
అంటే మేడం ఇప్పుడు పెద్దానికి బెదిరిస్తున్నాను. నేను వెళ్తాను, దాని దగ్గరే ఉంటాను. ఇప్పుడు కూడా ఇప్పుడు ఇంతకు ముందు కూడా వచ్చాడు.
న నాన్న అదే అదే నీకు చెప్తున్నా.
ఇంటి ఇంటి దగ్గరకు వచ్చి ఆ! ఇంటి దగ్గరకు వచ్చాడు.
అసలు నువ్వు ఆ టాపిక్కే ఇంట్లో నీకు భర్త కావాలి అనుకుంటున్నావు. అతన్ని మార్చటం ఎవరి వల్ల కాదు.
అవును మేడం. ఇప్పుడు తను నన్ను ఒప్పియాలని చూస్తున్నాడు రోజు రోజుకి.
అరే! నువ్వు ఒప్పుకోమాకమ్మా. నువ్వు ఒప్పుకోకుండా ఉండడానికే కదా నేనిప్పుడు ఇంతసేపు మాట్లాడుతున్నా.
హ్మ్.
నువ్వు ఒప్పుకోమాకు, అతను ప్రెషర్ చేస్తాడు. పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇస్తానను. వినకపోతే ఫోన్‌లో నుంచి హండ్రెడ్‌కి డయల్ చేయి.
హ్మ్.
ఆళ్ళొస్తారు, కౌన్సెలింగ్ ఇస్తారు. కేస్ పెట్టమ్మా అంటారు. నేను కేస్ పెట్టనండి. మా ఆయన మారటం కోసం నేను వెయిట్ చేస్తున్నా. ఇవాళ కాకపోతే రేపైనా మారతాడు.
హ్మ్. హ్మ్.
మారటం కోసమే వెయిట్ చేస్తున్నా. మా ఆయనకి జబ్బు చేసింది. నయమయ్యేదాకా వెయిట్ చేస్తానుగా. నయం చేస్తానుగా.
హ్మ్.
అలాగే ఇది కూడా ఒక జబ్బు.
హ్మ్.
ఆయన మారేదాకా ఓపిక పట్టు.
హ్మ్. హ్మ్.
ఆయన మారడు, కొడుతున్నాడు, హెరాస్ చేస్తున్నాడు, నిన్ను ఒప్పించడానికి ట్రై చేస్తున్నాడు. ఎన్ని సార్లు చేస్తే అన్ని సార్లు హండ్రెడ్‌కి డయల్ చేయి, పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇవ్వు.
హ్మ్.
దీంతో పాటు నువ్వు చేయాల్సిన పని ఆ విషయాన్ని పట్టించుకోవడం మానేయి. తిరిగినన్ని రోజులు తిరుగుతాడు. నువ్వేం చేయలేవు, ఆపలేవు కదా!
అవును మేడం.
ఆయన మారిపోవాలి, బ్రెయిన్‌లో నుంచి చెత్తంతా క్లియర్ అయిపోవాలి. ఆయన తాగుతున్నాడు, తాగుడు పోవాలి. ఇవి ఎవ్వడం ఏమి చేయలేం. మారాలి, వదిలేయాలి అని ఆళ్ళు అనుకునేదాకా ఎవ్వరం ఏమి చేయలేం, గుర్తుపెట్టుకో.
హ్మ్.
చదువుకున్న అమ్మాయిలు, జాబ్ చేసే అమ్మాయిలు ఏం చేస్తారంటే, అలాంటి తిరుగుబోతుతో నాకెందుకండి అని బయటకొస్తారు. కేసులు ఫైల్ చేస్తారు.
అదేగా మేడం. ఇప్పుడు నాకు ఏ ఆధారం లేక నేను ఈడ పడి ఇదవుతున్నాను.
అందుకేనమ్మా నీకు ఆధారం వచ్చిన తర్వాత కూడా ఆధారం తెచ్చుకొని, ఆధారం వచ్చిన తర్వాత కూడా ఆయన్ని వదలమాకంటున్నా.
లేకపోతే ఆ! హ్మ్. వదలటం అనేది ఏం కాదు మేడం.
ఆ! సో, ఇప్పుడు నీకు ఆధారం ఇప్పుడు నీకు మెయిన్
కాకపోతే రోజు రోజుకి నన్ను టార్చర్ పెడుతున్నాడు. దాని దగ్గరికెళ్ళాలి, దాని దగ్గరికెళ్తాను, దాని దగ్గరికెళ్తాను.
అదేనమ్మా. అన్ని సార్లు నువ్వు చెప్పినా యూజ్ లేదు. అతను ఎళ్తానే ఉంటాడు.
హ్మ్.
నువ్వు కట్ పట్టించుకోమాకు.
హ్మ్.
నిన్ను ప్రెషర్ చేస్తూ నీ దాకా అటాకొస్తే పోలీస్ కంప్లెయింట్ ఇవ్వు. ఈ అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలంటే నువ్వు అతన్ని ఒప్పించో, అతను ఒప్పుకోకపోయినా ఏదన్నా నువ్వు చేయలిగే చేయగలిగే స్థాయిలో ఒక పని చేసుకొని ఫైనాన్షియల్ ఇన్‌కమ్ గెట్ ఆన్ చేసుకుంటే నువ్వు ఆయన కాలర్ పట్టుకొని మాట్లాడడానికి వాయిస్ వస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను ఒకవేళ అతనే బయటికెళ్ళిపోయాడనుకో, రేపొద్దుట నువ్వు కేసులు ఫైల్ చేసి ధైర్యంగా ఇద్దరు పిల్లల్ని పోషించుకోవడానికి నీకు అవకాశం వస్తది. నువ్వేంటి అని నువ్వు ప్రూవ్ చేసుకోవాలి అంటే, మీ ఆయన తీసుకొచ్చే ముష్టితో బతకడం కాకుండా, నీ కాళ్ళ మీద నువ్వు మా బతుకుతూ పిల్లల్ని పోషించుకోవడం ఎలా?
హ్మ్. హ్మ్.
ఇలాంటి వెధవ లేకపోతే నేను బతకడం ఎట్లా?
హ్మ్. హ్మ్.
అనేది నువ్వు చూసుకొని అదంతా కూడా ఆ ఇంట్లో ఉండగానే నువ్వు సెట్ చేసుకో.
Okay madam.
అర్థమవుతుందా? ఒకవేళ మీరు వదిలేసారు.
హ్మ్.
అసల ఒక స్టేజ్ తర్వాత నువ్వే వదిలేసావు. ఇలాంటి వెధవ మారట్లేదు నాకొద్దులే అని.
హ్మ్. హ్మ్.
మీ ఆయన్ని ఇలా అంటున్నానని ఏమి అనుకోకమ్మా. ఎందుకంటే నీ జీవితం నాశనం చేసాడు కాబట్టి కోపంలో వస్తున్న మాట.
ఆ! పర్లేదు మేడం. నేనెంత నరకం అనుభవిస్తున్నానో, నేనెంత నరకం పడుతున్నానో నాకే తెలుసు మేడం.
అదే అందుకని
తిండి లేక, మనశ్శాంతి లేక, నిద్ర లేక రోజు రోజుకి కుమిలిపోయి ఇదైపోతున్నాను. అప్పుడు తల్లిదండ్రులతో చెప్పుకోవటానికి కూడా లేదు మేడం. ఆళ్ళకి కాల్ చేయొద్దంటాడు, వాళ్ళతో మాట్లాడొద్దంటాడు. తల్లిని తిడతాడు, నా తల్లిని తిడతాడు, నా తండ్రిని తిడతాడు. అందరిని మా అన్నదమ్ముల్ని.
నేను ఈ రోజు నుంచి నువ్వవి పట్టించుకోవద్దు అని చెప్తున్నా.
సరిగ్గా హ్మ్.
అతను ఇప్పుడున్న టెన్ పర్సెంట్ హెరాస్మెంట్ కంటే కూడా ఇంకో five percent ten percent హ యాడ్ అవుతది నీకు. ఇప్పుడు పెడుతున్న కష్టాల కంటే ఇంకెక్కువే పెడతాడు.
హ్మ్.
ఎందుకంటే నువ్వు ఒప్పుకోవట్లేదు కదా!
హ్మ్.
నువ్వు మీ పేరెంట్స్‌తో మాట్లాడు. వాళ్ళ ద వాళ్ళ సపోర్ట్ తీసుకో. అది నీకు ధైర్యంగా ఉంటది. ఆయన తిడితే హండ్రెడ్‌కి డయల్ చెయి. అమ్మో! ఈ అమ్మాయిని నేను వదిలించుకోలేకపోతున్నానని అలిగి ఓ పది రోజులు బయటకు పోతాడు. వెళ్ళని.
హ్మ్.
అతను మారి వచ్చేదాకా నువ్వు అతన్ని వదలొద్దు. మీ పేరెంట్స్ సపోర్ట్ ఇవి తీసుకుంటూ ఉండు. ఫైనాన్షియల్‌గా ఆహ్, నువ్వు స్ట్రాంగ్ అవ్వడానికి చూడమ్మా. ఒకవేళ ఆయనే ఇంట్లో నుంచి బయటికెళ్ళిపోతే ఇందాక నేను చెప్పినట్టుగా అన్ని కేసులు ఫైల్ చేయి. అన్నీ నువ్వే గెలుస్తావు.
హ్మ్.
అప్పుడు ఆయన వచ్చినా కూడా నీ కాళ్ళు పట్టుకొని ఆయన బతిమలాడాలి తప్ప నువ్వు బతిమలాడవు ఆ స్టేజ్‌లో.
సరే. హ్మ్.
ఇప్పుడు నీకు కష్టంగా ఉంది కాబట్టి నీకిలా ఉంది గానీ, నీ ప్రాబ్లమ్ నువ్వు సాల్వ్ చేసుకోగలిగితే, ధైర్యంగా నువ్వు ఫైనాన్షియల్‌గా నువ్వు ఒక రూపాయి సంపాదించగలిగితే, నీకెవరు సలహాలు చెప్పవసరలా. ఇప్పుడు నేను చెప్పినన్ని వన్ బై వన్ నడిచిపోతూ ఉంటాయి.
సరే మేడం.
సరేనా? ఆల్ the best అమ్మ. జాగ్రత్త.
ఆ! సరే.
రమ్య గారు, ఇప్పుడు అంటే కొంచెం స్టార్ట్ చేశాడు ఇప్పుడు ఆమెను టార్చర్ చేయడం. రేపు పొద్దున ఈమెను ఇంట్లో నుంచి గెంటేసిన తర్వాత అసలు ఎందుకు ఈమె బయటకు వచ్చి బతకలేకపోతుంది?
చాలా మంది ఒక ఇండియన్ కల్చర్‌లో ఎట్లా ఉంటదంటే ఒకసారి మ్యారేజ్ అయితే భర్త ఫైనాన్షియల్ మీదే బతకాలి. భర్తలు ఒప్పుకోరు. మాక్సిమం ప ఇప్పుడంటే అందరూ చదువుకుంటున్నారు కాబట్టి జాబులు చేస్తున్నారు గానీ, ఇప్పుడు తను ఆల్రెడీ పదమూడు ఇయర్స్ విలేజ్ వ్యవహారం కాబట్టి వెళ్తే డైలీ పనులకేమన్నా వెళ్తారు. లేకపోతే దగ్గరలో ఉన్న గౌరవప్రదమైనవి చేస్తారు. లేకపోతే ఈ భార్య అంటే పిల్లల్ని కనాలా, ఇంట్లో కూర్చోవాలి, ఇంట్లో ఆహ్, ఆయనొచ్చేసరికి అన్ని సేవలు చేయాలి ఇంతే. కానీ ఆ మల్టీ టాలెంటెడ్ అమ్మాయిలకి ఇంకొంచెం ఎక్కువుంటది. ఇంట్లో పనులు చేసుకుంటూనే ఇలా ప్రొఫెషనల్స్‌లో బయటికి రావడం గాని, దగ్గర దగ్గర sixty to seventy percent prove చేసుకున్నారు.
అవును.
ఆ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తనకి లేకపోవడం వల్లే ఈ రోజున ఆరో అతను ఇంట్లో అంత ధైర్యంగా తప్పు చేసి కూడా మాట్లాడగలుగుతున్నాడు. పేరెంట్స్‌ని ఎవరిని లెక్కే చేయట్లే. ఎందుకంటే అప్పుడంటే ఆహ్, టీనేజర్ కాబట్టి ఇంట్లో వాళ్ళు పె పె అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయకపోతే ఊరుకున్నాడు. ఇప్పుడు ఆయనే ఇంటికి ఒక లీడర్ గదా!
అవును.
ఆయన్ని ఆపేవాళ్ళు ఎవరు లేరు. మీరెవరు నాకు జెప్తానికి అంటాడు. సో, ఇప్పుడు ఆయన్ని ఆపగలిగేది ఎవరు అంటే ఈవిడే. ఎలా? ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తెచ్చుకొని, ఇక అతని మాటలు వినటం ఆపేసి, అతను హెరాస్ చేస్తుంటే ఇమ్మీడియేట్‌గా పోలీసులకి కంప్లెయింట్ ఇచ్చి ఇట్లా చేస్తూ ఉంటే మేబీ ఉంటే ఉంటాడు, ఊడితే ఊడతాడు. ఈవిడ కాపురం నిలబెట్టుకోవడానికి బెటర్ అని నేను ఇంతవరకు ఓపికగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆవిడ ధైర్యంగా ఉండాలి.
అవును.
అతను లేకపోతే గతి లేదని ఉంటే ఈరోజు ఈ అమ్మాయే కాదు ఇంకేమైనా చేసుకుంటూ వెళ్తాడుగా. ఈవిడకే కొంత ఫైనాన్షియల్ ఫ్రీడ ఫ్రీడమ్ ఉండుంటే గనక ఇ ఇ ఇట్లాంటి ఇష్యూని చాలా ఈజీగా సాల్వ్ చేసుకోగలిగేది. లేదా ధైర్యంగా బయటికెళ్ళిపోయి బతకగలిగేది.
అవును.
గతి లేక బతుకుతున్న వ్యవహారం. సో, భర్తే పోషించాలి, భర్తే మెయింటెనెన్స్ ఇవ్వాలి, భర్తే ఆయన లేకపోతే జీవితం లేదు అనే అంత స్టేజ్‌లో చాలా మంది ఉంటారండి. అందులో ఈ కేస్ ఒక ఎగ్జాంపుల్. కుటుంబం అంటే వీళ్ళంతా కలిపితేనే. భర్త, భార్య, ఇద్దరు పిల్లలు హ్యాపీ. నిలబెట్టుకోవడానికి వంద శాతం ట్రై చేయాలి. మరీ ఎక్సీడ్ అయిపోయి ఉన్నప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేలాగా సెల్ఫ్ రెస్పెక్ట్‌తో ఉండాలనేది నా ఉద్దేశం. అదే మనం ఆమెకి చెప్పాం.
ఓకే రమ్య గారు, thank you.
Thank you.
చూసారు కదండి రమ్య గారి పరిష్కారాలు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు.